అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందామండి. ధనుసు రాశి వారికి ఆగస్టు ఏడవ తేదీన గురువారం నాడు ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. రేపటి రోజున మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో కలగబోతున్నాయి, అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఇవన్నీ కూడా వివరంగా అయితే ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. రాబోతున్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఒక వ్యక్తి వలన మీరు కొన్ని నష్టాలను ఎదుర్కొనేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వ్యక్తి ఎవరనేది కూడా తెలుసుకోండి. అలాగే ఇటువంటి పూర్తి అంశాలను ఈరోజు మీరు ఇక్కడ ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక రేపటి రోజున మీ జీవితం, అలాగే మీ ఇంట్లో జరిగేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు తెలియపరచడం జరగబోతుంది. కాబట్టి ఈ వీడియోను మనసు పెట్టి వినండి. ఈ రాశికి ఏంటంటే ఎప్పుడూ కూడా వీరి మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశిలో ఉండేటటువంటి గుణగణాలు కావచ్చు, ఏమిటో తెలియదు కానండి, మీరు ఎప్పుడూ కూడా అండి కష్టాలను ఎక్కువగా అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మీరు మీ జాతక పరంగా చూసుకున్నట్లయితే అదృష్టవంతులుగానే చెప్పుకోవచ్చండి. అదేంటి మేడం అదృష్టవంతులుగా ఎలా చెప్పుకోవచ్చు అని చెప్పి మీకు అనుమానం కలగవచ్చు. ఎందుకంటే సహజంగా మీరు కష్టంలో ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటున్నప్పటికీ కూడా ఏంటంటే మీకున్నటువంటి ధైర్యం, మీకున్నటువంటి సంకల్పం, మీకున్నటువంటి ఆత్మవిశ్వాసం మరి ఏ రాశికి కూడా ఉండదనమాట. మంచి మనస్తత్వంతో ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక సాహసం, ఒక ధైర్యం, అలాగే ఒక ఆత్మవిశ్వాసం అనేది ఆటోమేటిక్గా ఏర్పడతాయండి. దానికి అదృష్టం దురదృష్టంతో అసలు ఏమీ కూడా పని ఉండదనమాట. కాబట్టి మీకు ఇటువంటి గుణగణాలన్నీ కూడా మీలో చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే అంటే ఏ కష్టం వచ్చినా కూడా కృంగిపోరు, అలాగే ఎంత పెద్ద సంతోషం వచ్చినా కూడా మితిమీరినటువంటి ఆనందానికి గురికారు. ఎన్ని అవమానాలను ఎదుర్కొన్నారో, అలాగే చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటికి ఈ రోజున కూడా సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటటువంటి వారిగా ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఎంతో సంపాదించాలి, అలాగే కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంచాలి, కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలని చెప్పి మీ సంతోషాలను కూడా పక్కన పెట్టుకుని మరి కుటుంబ సంతోషం కోసం మీరు చేయనటువంటి కష్టం లేదండి. అయితే మీకు కష్టపడి పనిచేసేటటువంటి మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. నీతి, నిజాయితీ, ధర్మం మీ నరనరాల్లో జీర్ణించుకుపోతాయన్నమాట. అలా ఈ రాశివారు ఎంతో అదృష్టవంతులు. నిజంగా ఇంతకు మించి అంటే గొప్ప గుణగణాలు ఉండడం కూడా అదృష్టమే కదండి. కాబట్టి మీకు చిన్న వయసు నుండే బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండడం వల్ల ప్రతి సమస్యను కూడా మీరు చూసి ఆ సమస్య చివరి వరకు వెళ్ళిన వారు కాబట్టి మీకేంటంటే మంచి చెడులు అనే విషయాలు బాగా తెలుసు. అలాగే ఏదైనా ఊరికే రాదు, ఊరికే వచ్చిన దాన్ని కూడా మేము అనుభవించమని చెప్పేసి చాలా దృఢంగా చెప్తూ ఉంటారు. మీ కర్తవ్య అంటే ఏదైనా ఒక కర్తవ్య దీక్షలో ఉన్నారనుకోండి, దానికి ఎవరైనా కానీ ఆటంకం కలిగించినా లేదంటే ఎవరైనా చెడు పనులు చేస్తున్నా కానీ మీకు పెద్దగా నచ్చదనమాట. ఏదైనా ఉంటే స్ట్రైట్గా మాట్లాడేస్తారు, స్ట్రైట్గా అడిగేస్తారు, ఇది తప్పు అని చెప్పి సమాజంలో మీకు ఏదైనా ముందు ముందు రోజుల్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందేమోనని చెప్పి కూడా ఆలోచించకుండా మీకు ఎంత పెద్దవాళ్ళైనా కానీ వారితో సమానంగా ఇది తప్పు అంటే తప్పని చెప్పి నలుగురిలో కూడా చెప్పేస్తారు. ఇలా మీరు చాలా ధైర్యంగా ఉంటారండి. మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, చాలా హుందాగా ఉంటారు. స్త్రీలు కూడా చాలా చక్కగా లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఉంటారనమాట.
అలాగే ఎదుటి వ్యక్తులు కూడా వీరిని చూస్తే వీరితో మాట్లాడాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉంటారు, స్పెషల్ యాటిట్యూడ్ అనమాట. ఇక స్నేహపూర్వకంగా మాట్లాడాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. అయితే మీ మీద ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలతో కొంతమంది స్నేహం చేయాలని చెప్పి స్నేహం ముసుగుతో మీతో ఆడుకుంటూ ఉంటారు. అలాగే ఒక ప్రేమతో అంటే మీకు దగ్గర అవ్వడం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటారు. అంటే స్ట్రైట్గా వచ్చి మిమ్మల్ని ఢీకొనేటటువంటి ధైర్యం లేక కొంతమంది వ్యక్తులు ఏంటంటే పిరికి పందల్లాగా కొంతమంది మీకు దగ్గర అయ్యేటటువంటి అన్ని రకాల అవకాశాలను అందిపుచ్చుకొని మిమ్మల్ని మీ నెత్తి మీదకి ఎక్కి కూర్చొని మిమ్మల్ని అలుసుగా చేయడానికి, నలుగురిలోనూ మీకున్నటువంటి ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టారండి. ఆ వ్యక్తులు కూడా ఎవరనేది మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనం అందరినీ కూడా బయట అందరినీ చూస్తాం, ఇంట్లోకి వచ్చేసి పలానా ఇలా జరిగింది ఈరోజు, ఇది నా పరిస్థితి ఇది అని చెప్పేసి మనకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మన కుటుంబ సభ్యులే కదా, మన బ అంటే మన బంధువులే కదా అని చెప్పి కొన్ని విషయాలను షేర్ చేసుకుంటూ ఉంటాం. అక్కడే మనం తప్పటడుగు వేసుకుంటూ ఉంటామండి. ఎందుకంటే మన బంధువుల్లోనే ఇంచుమించు మన ఇంట్లో వాళ్ళే మనకు తెలియకుండా మన వెనకాల వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నారనే మాట ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ తప్పకుండా మీరు ఒక కుటుంబం అంటే ఒక కుటుంబ వ్యవస్థకు మచ్చకు తీసుకొచ్చే వాళ్ళు మన ఇంట్లోనే దాగి ఉన్నారని చెప్పి ప్రతి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి రోజులు అలా ఉన్నాయన్నమాట. ఇంట్లో అన్ననే కదా బాగుపడుతున్నాడని చెప్పి తమ్ముడు అనుకోడు, తమ్ముడే కదా బాగుపడుతున్నాడని చెప్పి అన్న అనుకోడు. ఇలా ఒకరి మీద ఒకరికి విపరీతమైనటువంటి ద్వేషాలు, సోదర సోదరీమణులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చండి. ఒక సంపాదన, ఒక ధనం, ఒక పరపతి, ఒక అధికారం, ఇటువంటివన్నీ కూడా ఒక మనిషికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తికి ఏంటంటే కుళ్ళు, కుతంత్రాలు, ద్వేష ఇటు ద్వేషం ఇటువంటివన్నీ కూడా ఏర్పడతాయన్నమాట. కాబట్టి ఇలా అందరూ కాదండి, కొంతమందిలో ఇటువంటి భావనలు ఇప్పుడు ఈ రా ఈ రోజుల్లో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండండి. ఆ వ్యక్తులు ఏంటి, వారి మనస్తత్వం ఏంటి, ఇన్ని రోజుల నుండి మా వెనకాల ఎంత కుట్ర పన్నుతున్నారా అనే విషయాలను రేపటి రోజున మీరు మీ ఇంట్లో కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు. అలాగే చాలా బాధపడతారు కూడా. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులను మేము తల మీద పెట్టుకున్నాం, ఇటు ఇటువంటి వ్యక్తులుగా మేము ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకున్నాం, మా ఇంట్లో మా రక్త సంబంధమే ఎంతగా మమ్మల్ని మోసం చేసిందని చెప్పేసి ఒక రకమైనటువంటి భావన, ఒక రకమైనటువంటి బాధ మీలో ఏర్పడుతుందన్నమాట. అలాగే నూతనమైన నూతనమైనటువంటి ఒక వ్యక్తి రాక మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడబోతుంది. ఆ వ్యక్తి యొక్క కారణంగా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు కూడా రేపటి రోజున మీరు ప్రారంభం కావడం చూస్తారు. అంటే అనుకున్నటువంటి ప్రతి పనికి కూడా ఆ వ్యక్తి యొక్క సహాయ సహకారాలు మీకు బాగా నచ్చుతాయండి. అంటే వారు చేసేటటువంటి పని కావచ్చు, వారు ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు, ఇలా అన్నీ కూడా మీకు చాలా చక్కగా నచ్చుతాయి. మీరు చేసేటటువంటి పనిలో వారి మాట తీరు కానీ, వారి యొక్క మాట సహాయం కానీ మీకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వారికి కూడా చాలా అనూహ్యమైనటువంటి పెనుమార్పులు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క పనితీరు మీ పై అధికారులకు మంచి ఇంప్రెషన్కి ఇలాంటివి జరగడం జరుగుతుంది అనమాట. అంటే చాలా రోజుల నుండి మీరు ఎక్కువగా కష్టపడుతూ మీ యొక్క కార్యదీక్షతతో నలుగురిని కూడా ఎవరికీ తెలియని విధంగా మీ కష్టాన్ని ఎవరూ గుర్తించలేదని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో, ఒక ఉద్యోగం చేసేవాళ్ళు కావచ్చు, లేదంటే ఏదైనా ఒక కష్టం చేసేటటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా మీ యొక్క కష్టాన్ని ఎవరూ కూడా గుర్తించలేదని చెప్పి బాధపడుతుంటే మాత్రం అసలు బాధపడనవసరం అవసరం లేదండి. ఎందుకంటే మీ కష్టాన్ని తప్పకుండా గుర్తించేటటువంటి గౌరవప్రదమైనటువంటి హుందాగా రేపటి రోజున మీ జీవితంలో ఒక సరికొత్తమైనటువంటి జీవితం అనేది మొదలవబోతుందని చెప్పుకోవచ్చు. ఇలా ఆ వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఒక సరికొత్త ప్రయాణానికి రేపటి రోజున నాంది పలకబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపటి రోజునండి ఎక్కువగా మీరు కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబాన్ని చాలా చక్కగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎంత పనిలో ఉన్నా కానీ కుటుంబం కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు. అలాగే అవసరమైతే మీరు చేస్తున్నటువంటి పనిని సైతం కాసేపు పక్కన పెట్టి రేపటి రోజున కుటుంబంతో గడపడానికి మీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. జీవిత భాగస్వామి తరపు నుండి మీకు ఏదైనా కానీ, అంటే ఇంతకుముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా తొలగిపోతాయండి. గతంలో మీకు వారి నుండి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కూడా దక్కేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అలాగే గొడవలు కానీ, భాగస్వామి ద్వారా వచ్చేటటువంటి సలహాలు ఇటువంటివన్నీ కూడా మీరు తీసుకుంటారు. తర్వాత మీకు వారు ఇచ్చేటటువంటి సలహాలు కూడా నచ్చుతాయన్నమాట. ఇక అలాగే తోబుట్టువులతో చక్కగా రేపటి రోజున టైం అనేది స్పెండ్ చేస్తారు. వారితో ఆప్యాయంగా వారిని కాసేపు పలకరించడం, సమయాన్ని పూర్తిగా బంధువుల కోసం, ఇంట్లో ప్రతి ఒక్కరి కోసం కేటాయిస్తారు. ఇక అలాగే కొంతమంది స్నేహితులతో కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకోవడం లాంటివి జరుగుతాయండి. ఇక ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున చాలా మంచి కాలం అనే చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క నిలకడతనం ఏదైతే ఉంటుందో మీ మాట తీరు కూడా ఎదుటి వ్యక్తికి కూడా బాగా ఇంప్రెసివ్గా అనిపిస్తుంది. కాబట్టి మీరు అభిమానించేటటువంటి తీరు కూడా చాలా ఉత్సాహమైనదిగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అలాగే వ్యాపార పరంగా కూడా చాలా మంచి లాభాలు అయితే రేపటి రోజున గడించబోతున్నారు. ఏదైతే పెట్టుబడి పెట్టున్నారో దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా రేపటి రోజున మీరు గడిస్తారని చెప్పుకోవాలండి. అలాగే మీ జీవితంలో, మీ ఇంట్లో రేపటి రోజున జరిగేటటువంటి ఈ విషయానికి ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా నిజం తెలుసుకున్నందుకు సంతోషించండి. ఎందుకంటే మనం నిజం తెలియకపోతే అటువంటి కుళ్ళు కుతంత్రాలు నింపుకున్నటువంటి వ్యక్తులు మన చుట్టూనే మన చుట్టూ తిరుగుతూనే మనల్ని నాశనం చేయాలని చెప్పి ఏదో ఒక విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అంత ఛాన్స్ వారికి ఇవ్వకుండా ముందే వారేంటి, వారి స్వభావం ఏంటనేది తెలుసుకొని ఒక రహస్యం అనేది బయటపడటంతో ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఒకసారిగా అవాక్కవుతారనమాట. అలాగే ఆ రహస్యం తెలిసిన తర్వాత కూడా ఈ వీళ్ళ ఇలా చేసిందని చెప్పేసి ఒక భావన మిమ్మల్ని కొంచెం కృంగతీసే విధంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, స్ట్రాంగ్గా కూడా ఒత్తిడి కాకుండా మనసును కొంచెం రిలాక్స్గా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. ఇక అలాగే మీ పనుల్లో రేపటి రోజున మీ కుటుంబ బాధ్యతతో మునిగిపోయి ఉంటారు. అలాంటిది మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తాయండి. దీనివల్ల మీరు చేసేటటువంటి పని మీద కాస్త శ్రద్ధ తప్పడం, ఏకాగ్రత లోపించడం ఇటువంటివి కూడా జరుగుతాయి. కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా మీరు విశేషంగా అంటే గురువారం కాబట్టి రేపటి రోజున దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆరాధన, స్వామివారి యొక్క స్తోత్రాలను పఠించడం, అలాగే లక్ష్మీదేవి యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడం, అలాగే అమ్మవారికి తీపిని నైవేద్యంగా పెట్టుకోవడం, సంకల్పం చేసుకోవడం, మీ జీవితంలో వచ్చినటువంటి చిన్నపాటి ప్రతికూలమైనటువంటి సమయాన్ని కూడా అనుకూలంగా మార్చమ్మా, మేము అమితంగా ప్రేమించేటటువంటి మా బంధాలను మాకు దూరం చేయకమ్మా అని చెప్పి మరీ మరీ ఆ అమ్మను వేడుకోండి. సరికొత్త ప్రయాణాన్ని రేపటి రోజున మొదలు పెట్టబోతున్నందుకు నిజంగా మీకు మా తరపు నుండి కూడా శుభాకాంక్షలు. అలాగే మీకు ఇంకా అనుకూలమైనటువంటి మంచి శుభవార్తలు రావాలి. అలాగే మీ జీవితంలో ఏదైతే ప్రతికూలమైనటువంటి సమయం ఉంటుందో అది మీకు అనుకూలంగా మారాలి. మీరు అనుకున్నటువంటి ప్రతి కోరిక కూడా నెరవేరాలి. అలాగే మీ జీవితంలో మీరు చేస్తున్నటువంటి మరొక తప్పు ఏమిటంటే విపరీతమైనటువంటి కోపానికి గురి కావడం అండి. అలా కోపానికి గురైనటువంటి ప్రతి క్షణం కూడా మిమ్మల్ని మీకు అంటే మీకు మీరుగా ఏదైనా ఒకటి ఆలోచించేటటువంటి టైం కూడా లేకుండా ఆ ఆవేశంలో ఏదో ఒకటి మాట్లాడడం, లేదంటే ఏదో ఒక బంధాన్ని దూరం చేసుకోవడం, ఇటువంటివి కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి అధికమైనటువంటి కోపానికి గురి కాకుండా కాస్త ఆ కోపం వచ్చినప్పుడు ఏంటంటే ఆ కోపాన్ని నియంత్రించుకోవడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా అయితే ఈ రాశిపరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూలమైనటువంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే ఏ విషయంలో మీరు మీ మానసికమైనటువంటి ఒత్తిడిని తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి.